Jai Bhim 99 News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం భీమ్గల్ మండలం బడభీమ్గల్ గ్రామంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఎదురుగా మున్నూరు కాపు కులానికి చెందిన కొందరు శివాజీ ఫ్లెక్స్ పెట్టడంతో బడా భీమ్గల్ గ్రామంలో ఉద్రిక్తత పరిస్థితి ఏర్పడింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి అడ్డుగా ఉన్న ఫ్లెక్సీ తొలగించాలని మాలమాదిగ కులస్తులు బడా భీమ్గల్ గ్రామాభివృద్ధి కమిటీకి విన్నవించుకున్నారు. వీడీసీ చెప్పినా గానీ మున్నూరు కాపు సభ్యులు వినలేరు. మాలమాదిగ కులాల సభ్యులు పోలీసులకు గ్రామ పంచాయతీ కార్యదర్శికి సమాచారం అందించారు. పోలీసులు రాగానే ఫ్లెక్సీ తొలగించి అక్కడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు నీటి కుంటి నిర్మించాలని పట్టుబట్టి నిర్మాణాన్ని ప్రారంభించిన మున్నూరు కాపు సభ్యులు పోలీసులు నివారించిన పోలీసులను తోసివేస్తూ నిర్మాణం చేయడంతో పోలీసులకు కాపు కులస్తులకు మధ్య తోపుసలాట జరిగింది. మాలమాదిగ కులాల సభ్యులు అక్కడే ఉన్నా కూడా గొడవ జరగవద్దని శాంతియుతంగా కూర్చున్నారు. పోలీసులు పోలీసు బలగాన్ని దింపి నిర్మాణాన్ని ఆపేసి అక్కడే పికెటింగ్ ఏర్పాటు చేశారు. బడా భీమ్గల్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు ఫ్లెక్సీ ఏర్పాటు చేసిన వారిపై భీమ్గల్ పోలీస్ స్టేషన్లో దళిత నాయకులు ఫిర్యాదు చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానపరిచేలా చేస్తున్న వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని మాలమాదిగ కుటుంబ సభ్యులు మాకు న్యాయం చేసి దోషులను చట్టపరంగా శిక్షించాలని కోరారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు జరుగుతున్న వివాదం తెలుసుకుని మండల దళిత నాయకులు గడాల ప్రసాద్, మేకల శ్రీనివాస్, భీమ రవీందర్, బట్టు అనిల్ మద్దతుగా నిలిచారు. బాల్కొండ నియోజకవర్గం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యువజన సంఘం ఇన్ఛార్జ్ జిన్నా జనార్దన్ బడా భీమ్గల్ దళితులకు మద్దతు తెలిపి ఎస్సీలపైకి కాపు వారిని రెచ్చగొడుతున్న వారిపై కేసు నమోదు చేయాలని భీమ్గల్ CI P Satyanarayana, SI G మహేష్లను కోరారు.
ఒకటి తీసుకోమని మామ. ఉన్నాయి, మస్తున్నాయి.
ఇప్పటి వరకు కూడా ముట్టలేం. అధికారికంగా లీగల్ గానే వెళ్ళినాం. వాళ్ళ పేరు మెన్షన్ చేసాం.
అసలు వారు ఎవరో కూడా వాళ్ళని కూడా నెక్స్ట్ మేము ఇచ్చే అప్లికేషన్ వేరున్నాయి.
మంచిగా చేయించుకుంటారు, మంచిగా చేయించుకుంటారు. అదంతా మళ్ళీ లీకేజ్ అదంతా ఎందుకు? మంచిగా చేసుకోరు.
ఇది ఆపండి, రైటింగ్లో కాంప్లైంట్.
Jai Bhim. ఈరోజు బడా భీమ్గల్ గ్రామంలో ఒక చిన్న సమస్యను పెద్ద సమస్యగా సృష్టిస్తూ కులాల మధ్య, మతాల మధ్య విభేదం సృష్టించిన ఈనాడుకు చెందిన ధనుంజయ్ గారి గురించి మాట్లాడడం జరుగుతుంది. అయితే రిపబ్లిక్ డే 26th నాడు, పోయిన 26th నాడు ఒక 2-3 మంత్ క్రితము అంబేద్కర్ ఫోటో మన ఛత్రపతి శివాజీ ముందట పెట్టినందుకు ఈ ధనంజయ్ అనే వ్యక్తి, అరే గా అంబేద్కర్ ఫోటో ఇక్కడ ఎందుకు పెట్టిర్రు అని ఒక నలుగైదుగురు పిల్లలకు, ఆకతాయిలకు లేనిపోని మాటలు చెప్పి ఆ ఫోటోను విసిరేయడం జరిగింది. ఆ విసిరేయడంతో అక్కడ ఉన్న దళిత నాయకులు, కుల సంఘాల వ్యక్తులు వచ్చి ఇది ఇట్లా ఎందుకు వారేసిర్రు అని అన్నదానికి దాన్ని చిన్న సమస్యను పెద్ద సమస్యగా విలేజ్లో అందరికీ లేనిపోని చెప్పి నేనున్నా ఏదున్నా మాట్లాడతా అని చెప్పేసి నిన్న జరిగిన ఛత్రపతి శివాజీ గారి జయంతిని పురస్కరించుకొని ఎవరైతే ఈ దానికి టీము వాళ్ళ సంఘము యువకులు ఉన్నారో, యువత ఉన్నదో వాళ్ళకు అంబేద్కర్కి అడ్డంగా అంబేద్కర్ కనబడకుండా ఒక ఫ్లెక్సీ పెట్టుర్రా, వాళ్ళు ఏం బీక్తారు అని నేను ఉన్నారా ఏదైనా కానీ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారితో కానీ సిఐ గారితో నేను మాట్లాడతా, వాళ్ళు వీకేటిది ఏంది ఏకేటిది ఏంది అని వీళ్ళకు పిల్లలకు ముఖ్యంగా వాళ్ళ ఛత్రపతి శివాజీ సంఘస్థులకు లేనిపోని చెప్పి ఒక నలుగురు ఐదుగురుని వీళ్ళ మీదకి పంపి అక్కడ ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళు ఎలాగా వస్తారు, దళితులు వస్తారు, అప్పుడు మనం వాళ్ళని మంచిగా చేద్దాం రా అన్న ఒక ఆలోచనతోని వీళ్ళకు లేనిపోని విషయాలన్నీ చెప్పి అక్కడ ఒక లొల్లి సృష్టించి దాన్ని ఒక పెద్ద వివాదంగా మార్చిరు. ఇలా ఎస్ఐ గారు, సిఐ గారు, ఆఖరికి మిలిటరీ వారు కూడా వచ్చే పరిస్థితి కలగజేసింది శ్రీ శ్రీ ధనంజయ్ జర్నలిస్టు, ఈనాడుకు చెందిన ఒక విలేకరి. ఈయన విలేజ్లో నాకు తెలిసిన విషయాలే చెప్తున్నా, దీంట్లో ఎటువంటి అబద్ధాలు లేవు. వాళ్ళు ఎవరైతే విడాకుల గురించి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నారో వాళ్ళను లోబరుచుకొని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఇసుక మాఫియాలతో చేతులు కలిపి ఏదున్నా నేను మాట్లాడతా అని చెప్పేసి ఇసుక మాఫియా మేను ఈ అమ్మాయిలతో ఏ పోలీస్ స్టేషన్లకు వస్తే ఆ పోలీస్ స్టేషన్ల అమ్మాయిలను ఎవరికైతే విడాకులకు వస్తున్నారో వాళ్ళను వెరవేసి నేను చూసుకుంటా చేసుకుంటా అని చెప్పేసి ఏవో ఎన్నో అక్రమాలు చేస్తున్నాడు. నిన్నటికి మొన్న ఒక అక్లూరులో 1 లక్ష రూపాయలు తీసుకున్న ఘనత కూడా ఆయనదే. పటేవారు రవి వాళ్ళ రాజేశ్వరన్ వాళ్ళ భూతగద గురించి చాలాసార్లు నేను కూడా పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. వాళ్ళ దగ్గర 1 లక్ష రూపాయలు తీసుకొని వాళ్ళను ఎటుగాని పరిస్థితుల వాళ్ళ తమ్ముడికి అన్యాయం చేసి అన్నకు న్యాయం చేస్తాను వాళ్ళ దగ్గర ఇప్పటికీ అది పెండింగ్లోనే ఉన్నది. డబ్బులు మాత్రం ఈయన చేతిలో తీసుకొని పనిచేస్తున్నాడు. ముఖ్యంగా ఈయనను ఏ ఛానల్ వాళ్ళు కానీ ఏ న్యూస్ రీడర్లు కానీ ఆయన నుంచి ఇమీడియట్లీ ఫస్ట్ ఈనాడు నుంచి ఖచ్చితంగా ఈనాడు పత్రిక వాళ్ళకు నేను తెలియజేయనిది ఏమనగా దళిత నాయకుడిగా చెప్తున్నా, ఆయనను ఇమీడియట్లీగా ఆయనను మీరు జాబ్ నుంచి తీసేయండి. ఆయన ఉంటే మీ ఛానల్కి ఇంకా చెడ్డ పేరు తప్ప మంచి పేరు వచ్చే పనులు ఆయన చేస్తలేడు. మరి మీ దృష్టికి వచ్చిందో లేదో మీ ఎడిటర్ గారికి కూడా నేను ఈ పత్రిక ముఖంగా నేను తెలియజేసుకోవడం జరుగుతున్నది. ఎడిటర్ గారు, ఆయన చేసేటి ఒక్కటి కాదు, 100 మంది నీకు వచ్చి చెప్పేటందుకు నేను తీసుకొస్తా. ఆయనను మాత్రం ఇమీడియట్లీ ఇలా విలేజ్ల కక్షలు, విలేజ్ల లొల్లిలు ఇవన్నీ కావడానికి కారకుడైన ఆయనను ఇమీడియట్లీగా జాబ్ నుంచి తీసేయాలా. ఏ ఛానల్ వాళ్ళు కూడా ఆయనకు వాళ్ళు ఇసుక మాఫియా ఇవన్నీ పేరు చెప్పుకొని జర్నలిజం, అసలు జర్నలిజంకు ఒక విలువ అనేది లేకుండా చేస్తున్నాడు. ఇలాంటి వారిని మీరు పత్రికా ముఖంగా నేను చెప్పేది ఏంటంటే, అతనికి జాబు మాత్రం ఇవ్వకండి. ఇది మీరు ఎప్పుడైనా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నా, ఖచ్చితంగా మీరు ఆయన మీద ఎంక్వైరీ చేయుర్రి. ఆయన నిజంగా చేస్తున్నాడా, ఇసుక మాఫియాలతో తిరుగుతున్నాడా, మరి పోలీస్ స్టేషన్లో కనబడుతున్నాడా, ఆయన జర్నలిజం, ఆయన ఏదన్నా లోపాలుంటే దాన్ని తీసి రాయడం పోయి, నేను ఈ మ్యాటర్ వచ్చిందని చెప్పేసి చీటింగ్ చేసి అధికారుల దగ్గర కూడా నేను రాస్తా, మీరు గిన్ని ఇస్తారా లేదా అని చెప్పేసి డిమాండ్ చేసి వసూలు చేసుకుంటున్న వసూలు రాజా ధనంజయ్ అని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా నేను తెలియజేస్తున్నా. దయచేసి చర్య తీసుకోగలరు.